హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పునుగులండి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే, కాకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించేస్తాను. అందులోనూ గోధుమ పిండితో చేస్తున్నానండి, మైదా పిండితో కాదు. అలానే పిండితో కూడా పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అయితే వన్ అండ్ హాఫ్ కప్ పెరుగు, అలానే one and half cup water కూడా వేసుకొని మొత్తం మంచిగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే half spoon salt, half spoon baking soda వేసుకోవాలి. దాంతోపాటు పావు కప్పు ఆయిల్ అయితే వేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఈ విధంగా విస్కర్తో అయితే బెటర్. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను పెరుగు ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదో అదే మెజర్మెంట్ అండి ఇది. అలానే ఒక కప్పు బియ్యపిండి కూడా తీసుకోవాలి. రెండింటిని మంచిగా జల్లించుకున్న తర్వాత ఇందులోకైతే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాను. ఈ రవ్వ వేయడం వల్ల ఇంకా క్రిస్పీగా ఉంటాయి. వేసుకున్న తర్వాత విస్కర్తోనే మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అనేవి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా అవసరం అనిపిస్తే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుంటే బెటరు. లూజ్గా అవ్వకుండా పర్ఫెక్ట్గా అయితే పిండి ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో అయితే మంచిగా బీట్ చేసేసుకోవాలి ఈ విధంగా. అప్పుడే మంచిగా గుల్లగుల్లగా ఫ్లఫీగా వస్తాయి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని అదే విధంగా బీట్ చేసేసుకోవాలి చేత్తో బాగా ఫాస్ట్గా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చివరిగా అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే వన్ అవర్ అయినా పర్లేదు. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేత్తో తీసుకొని పిండిని వేస్తే ఎంత పర్ఫెక్ట్గా షేప్ అయితే వస్తున్నాయో చూస్తున్నారు కదా మీరే. ఇప్పుడైతే ఇదే విధంగా ఆయిల్లో వేసుకున్న సేమ్ షేప్ అయితే ఉంటాయి, అస్సలు మిస్ అవ్వకుండా అన్నీ ఒకే రకంగా వస్తాయి. తర్వాత ఇక్కడైతే హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులోకైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బీట్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. మనం ఇలా వేసాక అలా పైకి వచ్చేయాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇక్కడైతే బాగా వేడెక్కిన తర్వాత వాటర్లో చేయి ముంచుకొని పిండిని తీసుకొని ఈ విధంగా వేసామంటే షేప్ రాకుండా ఎలా ఉంటాయండి, రౌండ్గా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడైతే సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మంచిగా రెండు వైపులా తిప్పుకొని మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పునుగులు అనేవి వేసిన వెంటనే గరిటె పెట్టారంటే పిండి పక్కా దానికి అతుక్కుపోతుంది. కాబట్టి కాస్త ఫ్రై అయిన తర్వాతనే గరిటె పెట్టి ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నారు కదా, అంత టేస్టీగా ఉంటాయి. అందులోనూ నేను ఇక్కడ చూపించే చట్నీతో అయితే మాత్రం అద్భుతంగా ఉంటాయి. ఒకసారి తిన్నారంటే ఈ కాంబినేషన్తో అస్సలు వదలరు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. అదేవిధంగా మిగిలిన పిండిని కూడా వేసేసుకొని ఈవినింగ్ వెదర్ చల్లగా ఉన్నప్పుడు తిన్నామంటే టీ టైంలో భలేగా ఉంటాయి కదా. చూసారు కదా, ఇక్కడ క్రిస్పీగా కరకరలాడే పునుగులు అయితే రెడీ అయిపోయాయి. అందులోనూ గోధుమ పిండితో పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. ఇందులో చట్నీ అయితే చూసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని మీ స్పైస్కి తగ్గట్టయితే పచ్చిమిర్చి అలానే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక పావు కప్పు దాకా పుట్నాల పప్పు, అలానే పావు కప్పు దాకా పల్లీలు అయితే వేసుకొని ఇందులోనే కొద్దిగా చింతపండు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఫ్రై అయ్యాక, మరీ ఫ్రై అంటే ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి చల్లార్చుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులోకైతే కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ముందుగా అయితే వాటర్ ఏమీ యాడ్ చేయకుండా అలానే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి.
ఈ పచ్చడి అయితే మాత్రం సాఫ్ట్గా ఉండాలి. మన పల్లి పచ్చడి అయితే కాస్త బరకగా ఉన్నా కూడా బాగుంటుంది. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. పోపులో అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని పోపు పెట్టుకున్నామంటే పచ్చడి అయితే అదిరిపోద్దండి. అందులోనూ ఈ పునుగుల కాంబినేషన్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా మీరు కూడా వెళ్ళి తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. ఇదైతే మాత్రం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్గా అయినా బాగుంటుంది. ఎలా తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. నచ్చని వాళ్ళంటూ అస్సలు ఉండరు, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఒకసారి ఈ విధంగా ట్రై చేశారంటే మాత్రం మళ్ళీ తప్పకుండా తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye, thank for watching.